Hi dear founders, good evening. అసలు ఇప్పుడు ఏమి జరుగుతోంది, మనం ఎప్పుడు డబ్బులు తీసుకుంటాము అనే విషయాల మీద ప్రస్తుతానికైతే ఎవరి క్లారిటీ అయితే లేదు. అయితే మన సేఫ్టీ కొరకే యాజ్ సార్ ప్రతి విషయాన్ని తెర వెనుక మాత్రమే చేస్తున్నారు, ఎవరికి ఏమీ చెప్పడం లేదు కూడా. ఎందుకంటే ఇప్పటి వరకు జరిగిన ఇబ్బందులు చాలు, మరి ఎలాంటి పబ్లిసిటీ అవసరమైతే లేదు. మరి ఇప్పుడు వాళ్ళు వీళ్ళు అంటే మ్యాక్సిమం ఈ నెల 17 మొదలుకొని 23 లోపు మరి అత్యంత అద్భుతమైన చారిత్రాత్మక ఘట్టం, మరి మనం విజయం సాధించే వైపు అడుగులు వేయడానికి తెరలేస్తుంది అనిపిస్తుంది. కాబట్టి మనం మన ప్రయాణంలో దాదాపు 99 కిలోమీటర్లు పూర్తి చేశాము. ఇక మిగిలింది 1 కిలోమీటర్ మాత్రమే. కాబట్టి ఫౌండర్స్, మరి ఇప్పుడు వచ్చే మెసేజ్లు మరి అందరి మాటలు బట్టి ఖచ్చితంగా ఈ మంత్లో మరి ఫౌండర్స్ కావాల్సినవి కావచ్చు, అదేవిధంగా కంపెనీ పబ్లిక్ లాంచ్ కావచ్చు, ఇవన్నీ జరగబోతున్నాయని మరి అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా మనం కోరుకుందాం. ఫౌండర్స్, మరి నెగిటివ్ వాళ్ళకు ముఖ్యంగా ఇది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. దీన్ని ఇష్టమైతే ఆస్వాదించండి, అంతేగాని నెగిటివ్ కామెంట్లు, తప్పుడు కామెంట్లు అయితే దయచేసి పెట్టద్దు. ఇంకా మరి మన onpassive అనేది ఒక కుటుంబం, ఒక సంస్కృతి, ఒక భావజాలం ఇంకా ఎక్కువ. ఎందుకంటే onpassive అంటే మరి ఇంత ఎక్కువగా ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇందులో భాగమైనందుకు నేను చాలా గర్వపడుతున్నాను. మరి నేను ఆన్ ప్యాసివ్లో చేరాను ఎందుకంటే నాకు ఒక విజన్, ఒక ప్రాజెక్టు, మరియు ప్రాథమికంగా ఇది ఒక కొత్త జీవన శైలి అందించబడుతుంది. అది చాలామంది జీవితాలను సాధారణంగా మానవాళిని మారుస్తుంది మరియు మెరుగుపరుస్తుంది. నాకు ఖచ్చితంగా తెలుసు. మరియు ఈ విజన్ను ఒక కొత్త విప్లవాన్ని నాయకుడైన CEO గారు నిజంగా ఒక అద్భుతమైన మనిషి. ఆయన ద్వారా నిజంగా మనకి అవకాశం అందినందుకు దేవునికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. మరియు ప్రయాణం ప్రారంభమైంది. కానీ జీవితంలో ప్రతి దానిలాగే ఎదురు దెబ్బలు జరుగుతాయి. అదేవిధంగా మన మార్గంలో ఎల్లప్పుడూ సరిదిద్దడానికి అనేక మార్గాలు ఉంటాయి. మరి ఇది ప్రపంచంలో ప్రతి దానితో జరిగే విధంగా onpassive వద్ద జరిగింది. కానీ మధ్యలో దీనికి ఏదో జరిగింది. దురదృష్టవశాత్తు కొంతమంది మనసులు చేయడంలో మరి ఏం చేస్తాం, దానికి మన చేతిలో లేని దాన్ని మనం ఏం చేయలేం. అంటే ఎవరైనా సహాయం చేసే వారిపై దారుణాలు చేయాల్సి వచ్చినప్పటికీ మరి ఎవరికైతే వాళ్ళ సొంత ప్రయోజనాలను అనుగుణంగా వ్యవహరించడం. అదేవిధంగా onpassive విషయంలో యాస్ సార్ పూర్తిగా విశ్వసించిన కొంతమంది మరి విధ్వంసం, బెదిరింపులు, మరి అన్నీ ఆన్ ప్యాసివ్ను దించడానికి ప్రయత్నించారు. మరి పోనీ అవన్నీ యాస్ సార్ని ఎక్కడైనా ఆపగలిగాయా? ఆన్ ప్యాసివ్ను మరి ఎక్కడైనా అడ్డుకున్నాయా? నాశనం చేయగలిగినాయా? అల్లకల్లోలం మరియు జరిగిన ప్రతిదీ యాస్ను మరి అప్రమత్త స్థితిలో ఉంచాయి. అంటే యాస్ సార్ దానికి భయపడలేదు ఎక్కడ, ఇంకా యాక్టివ్గా ఇవి ఏం చేయకూడదో మరి అవన్నీ చేయట్లా. కాబట్టి మరి జరిగే పరిణామాలు ఇది నాకు మరింత నమ్మకాన్ని ఇస్తున్నాయి. అదేవిధంగా అన్నీ యాస్ గారు ఇంతకుముందు జరిగిన తప్పులు మళ్ళీ జరగకుండా భద్రత మరియు రహస్యాలతో పనులు చేస్తున్నాడని మన జీవితం అంతా మనం కోరుకునేది ఏదో ఒకటి చూస్తాం ఖచ్చితంగా. అది డబ్బు సంపాదించడానికి మరియు ఆర్థిక మరియు సమయ స్వేచ్ఛను కలిగి ఉండడానికి అవకాశం. మరియు onpassive దాన్ని మనకు ఖచ్చితంగా అందిస్తుంది. అంటే ఈ సమాజంలో కొంతమందికి డబ్బు ఉండొచ్చు, కొంతమందికి పెద్ద అధికారం ఉండొచ్చు, కొంతమందికి హోదా ఉండొచ్చు, కానీ onpassive మనం వాటన్నిటినీ మరి అన్నిటినీ ఇస్తుంది. కాబట్టి బ్యాకెండ్లో జరిగే పరిస్థితులను దాదాపు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. మరి నిన్న మార్టీ సార్ మీటింగ్లో కూడా మిలియన్ల మందితో మరి వ్యాపారం చేస్తున్నాము అని చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి బ్యాక్గ్రౌండ్లో మన కోసం, మన జీవితాల కోసం చాలా విషయాలు జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా మరి ఈ మంత్లో అది మన ముందుకు రాబోతుంది. పెండింగ్ విత్డ్రాలు, అదేవిధంగా మనకు రావాల్సిన బోనస్లు అవన్నీ ఈ మంత్లో క్లియర్గానున్నాయి. ఖచ్చితంగా చివరి వారంలో పబ్లిక్ లాంచ్ అనేది షూర్గా ఉండబోతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ మరి కంపెనీ మీద, యాస్ సార్ గారి మీద నమ్మకాన్ని పెట్టుకొని ఎస్ మనం మన ఫౌండర్షిప్ బాధ్యతను సరైన విధంగా నిర్వహిస్తాము. విశ్వాసం, నమ్మకం, క్రమశిక్షణ, స్థిరత్వం ఇవన్నీ ఒక ఫౌండర్కు ఉండాల్సిన లక్షణాలు. ఖచ్చితంగా వాటిని అలవర్చుకోండి. కాబట్టి అవన్నీ మీ దగ్గర ఎప్పుడైతే ఉంటాయో షూర్గా మీరు భవిష్యత్తులో సక్సెస్ సాధించగలుగుతారు. మరి ఇండియాలో పుట్టినందుకు నిజంగా మీరు మీ ఏరియాలో చేతనైనంత సహాయం చేసి భవిష్యత్తులో ఒక మంచి స్థితికి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ మంచి కోసం మనం ఎదురు చూస్తూ మరి జై ashmufare సార్, జై onpassive.